నమస్కారం. ఈరోజు కళ్యాణ్ దుర్గం రోడ్లో ఓ బిల్డింగ్ వర్క్ చేసుకున్న వడ్డే వడ్డే నారాయణమ్మ అని ఆమె వర్క్ చేసే టైంలో కాలు జారి కింద పడి చాలా సీరియస్ కండిషన్లో ఉంది. ఆమె పెద్దాపురంలో ట్రీట్మెంట్ జరుగుతుంది. అదే సూపరింటెండెంట్ గారితో మాట్లాడి, డాక్టర్ గారితో మాట్లాడాము. ఆమె పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది అని చెప్పారు వాళ్ళు. ఎందుకంటే ఆ విధంగా తేడా పడ్డం చాలా బాధాకరం. ఎందుకంటే దానికి సంబంధించిన కాంట్రాక్ట్ అయినా, ఆయన బిల్డింగ్ ఓనర్ అయినా ఆ బాధ్యత వహించి ఆమెకి మంచి వైర మెరుగైన వైద్యం అందించాలని, అదేవిధంగా ఆమెకి ఉన్నంత వరకు ఆర్థిక సాయం కానీ చేయాలని మా వడ్డెర సంఘంతో తెలియజేస్తాం. కానీ ఆమె పరిస్థితి చాలా సీరియస్గా ఉంది. మన వడ్డే కులస్తులు కానీ, కంక్రీట్ చేసేటప్పుడైనా కానీ, బిల్డింగ్ వర్క్ చేసేటప్పుడైనా కానీ అన్ని విధాలా మన ఆరోగ్య పరిస్థితులు కానీ చూసుకొని చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇలా ప్రాణం తెచ్చుకుంటే ప్రాణం పోతే మళ్ళీ రాదు కదా, కొంచెం చూసి వర్క్ చేయాలని తెలియజేస్తున్నా.
కూడా వడ్డీ కులానికి చెందినటువంటి ఆమెను సొంతం నాకు అక్క అవుతుంది. ఈరోజు ఆమె అలాంటి పరిస్థితుల్లో ఉండడం చాలా బాధాకరమైనటువంటి విషయం. మార్నింగ్ ఎక్కడైతే పడిందో అక్కడ అక్కడ ఉన్నటువంటి బిల్డర్స్ కావచ్చు, కాంట్రాక్టర్లు కావచ్చు, వెంటనే మెరుగైన వైద్యానికి తీసుకెళ్ళింటే ఆమె ఈరోజు కొంచెం బాగుండునేమో. డాక్టర్లు చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తుంటే మాకు చాలా బాధాకరంగా ఉంది. ఏది ఏమైనా బిల్డర్స్ కావచ్చు, అటు కాంట్రాక్టర్లు కావచ్చు, దయచేసి వాళ్ళని సహకరించి వాళ్ళకు మీరు తోచినటువంటి విధంగా తోచినటువంటి విధంగా నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే చాలా మంది కూలీలు వృత్తిని చేసుకుని నమ్ముకునేటువంటి వాళ్ళు.
కళ్యాణదుర్గం బైపాస్ నందు వడ్డే నారాయణమ్మ పని చేస్తూ పై బిల్డింగ్ నుంచి కింద పడింది. ఆ కింద పడిన వల్ల ఆమె పరిస్థితి చాలా సీరియస్గా ఉంటే కాంట్రాక్ట్ అనే వాళ్ళు అదే వాళ్ళ బంధువులు చనిపో వాళ్ళ బంధువులు పడింటే గిన ఇట్లా గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొస్తారా, డబ్బున్న వాళ్ళు అయితే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొస్తారా? ఒక పని చేయించుకున్న తర్వాత బాధ్యత తీసుకోవాలి. ఆ బాధ్యత తీసుకొని పోయిన మంచి మెరుగైన వైద్యం తీసుకొని పోవాలి. బెంగళూరు ఉంది, కర్నూలు ఉంది, ఇంకా లేదంటే ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయి. తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో పారేసి ఆమె పొద్దున్న నుంచి చాలా నరకం అనిపిస్తుంది. ఇలాంటి తప్పులు జరుపుకోకుండా పనికి తీసిపోయిన తర్వాత రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకోవాలి. కాంట్రాక్టర్లు పని తీసిపోయి పని చేపించుకున్నంత మాత్రం కాదు, వాళ్ళకి ఏమైనా ఇబ్బంది జరిగినా కూడా మీరు ఇమీడియట్గా స్పందించేసి మెరుగైన హాస్పిటల్కి తీసుకొని పోయి అక్కడ మెరుగైన సేవలు అందించాలా మీ బాధ్యత. లేదనుకో ఇప్పుడు కూడా ఆమె పరిస్థితి ఎలా ఉందో చాలా సీరియస్ కండిషన్ ఉంది. ఆమెకి ఏం జరగాలనుకున్నా ఏమున్నా కానీ కాంట్రాక్ట్ చూసుకోవాల్సి ఉంది. ఆమె రేపొద్దున ఇంకా ఏదైనా ఇబ్బంది పడినా కూడా వాళ్ళ పిల్లలకు కూడా అన్ని రకాలుగా కూడా కాంటాక్ట్ చేయాల్సి ఉంది, ఆర్థిక సాయం చేయాల్సి ఉంది. లేకపోతే ఒప్పుకుంటే ప్రసక్తే లేదు. దాని గురించి ఎంతవరకు అయినా తీసుకొని పోతాం. ఆమె పరిస్థితి బాగున్నంత వరకు మేము దగ్గర చూసుకుంటుంటాం. రేపు కూడా వస్తాం మళ్ళా. ఆమె పరిస్థితి బాగాలేక ఏదన్నా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందంటే వాళ్ళ పిల్లలకి పూర్తి న్యాయం చేయాల్సిందే కాంట్రాక్టే. లేదని పద్ధతిలో మాత్రము వదిలే ప్రసక్తే లేదు. దాని మీద ఎంతవరకు అన్నా మేము పోతాము. వడ్డెర సంఘం తరపున ఉరవకొండ వడ్డెర సంఘం అధ్యక్షుడు.
ఈరోజు వడ్డే నారాయణమ్మ, మా అత్తగారు అయినటువంటి నారాయణమ్మ గారు పని నిమిత్తం వెళ్ళి ఏ పనినైతే నమ్ముకుందో ఆమె గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా అదే పనిలోనే ఈరోజు కాలుజారి పడిపోవడము చాలా బాధాకరమైన విషయము. ఈ బాధకి చా ఈ సంఘటనకు చాలా బాధ వేస్తుంది. ఈ సంఘటనకు గురించి కాంట్రాక్టర్లు రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఆమెకు మెరుగైన వైద్యం అందించాలని కోరుకుంటున్నాం. జై వడ్డేరా, జై జై వడ్డేరా.